బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. పాపను హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు 2 రోజులు ఇక్కడే హాస్పిటల్లో ఉన్నాం. మళ్ళీ రాత్రి 10 గంటలకు మళ్ళీ ఫుల్ స్టార్ట్ అయ్యి పాపకు పెయిన్స్. మరి పాపకు రక్తం లేదని చెప్పారు. రక్తం లేదన్నప్పుడు రక్తం తీసుకురావాలి అని చెప్పారు వాళ్ళు. మరి ఆ విషయం కూడా అయ్యగారికి చెప్పినప్పుడు ప్రార్థనలో పెట్టారు. దేవుడు కృప చూపి మరి రక్తం కూడా దేవుడు సహాయం చేశాడు. నిన్న రాత్రి పాప 2:30 గంటలకు మరి చాలా చక్కగా దేవుడు కానుపునిచ్చాడు. చాలా బాధపడింది పాప. 3.5 కేజీలు ఉంది బాబు ఆ బేబీ. 3.5 కేజీలు ఉన్నందువలన చాలామంది అక్కడ అన్నమాట ఏంటంటే, ఈ పాపకు మరి వాస్తవంలో చెప్పాలంటే సిజరింగ్ కావాలి, కానీ 3.5 కేజీలున్న దేవుడు సంపూర్ణంగా మరి నార్మల్ డెలివరీ ఇచ్చాడు అని చాలామంది చెప్పారు. దేవునికి స్తోత్రాలు. చెప్తున్నారంటే ఇంకా పాప కాదు, మీరు కర్నూలుకి తీసుకెళ్ళండి, ఇంకా మాతో కాదని ఇంకా వాళ్ళ చేతులు ఎత్తేసారు. ఇంకా మీరు మరలా అమ్మకు ఫోన్ చేసినప్పుడు అమ్మగారు చెప్పారు, ఖచ్చితంగా దేవుడు మరి సుఖకారణిస్తాడు, ఏం బాధపడరు, టెన్షన్ పెట్టుకోవద్దండి, ఇంకా కర్నూలుకు పోండి అనే మాట వాళ్ళు మా చెప్పరు అని అమ్మగారు చెప్పారు. ఆ రీతిగా వాళ్ళు దాంట్లోకి తీసుకుపోయిన వెంటనే 15 నిమిషాలకు మరి చక్కటి 2:25కి చక్కటి కాన్పు దేవుడు పాపకిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రిజల్ట్ ఏమొచ్చిందంటే అక్కడ కూడా సంపూర్ణంగా ఏమి లేదు, పాపకు మంచి ఆరోగ్యం ఇచ్చిందని వాళ్ళు మరి సమాధానం చెప్పారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అన్ని విషయాల్లో మరి కాన్పు విషయములు దేవుడు గొప్ప కృప చూపించాడు. ఆ 3 కేజీల నర అంటే 3 కేజీల నర ఉన్న బేబీ ఎటువంటి ఆటంకం లేకుండా మరి సిజరింగ్ పడకుండా సుఖ కాన్పించిన దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి అందరికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మా పాప 10 పాస్ అయ్యి ఇక్కడ వచ్చి శనివారం శనివారం బడి లేనప్పుడు ఇక్కడ అమ్మ రమ్మంటే వచ్చేదే. 10 పాస్ అయ్యి ఆ పాప మంచి హాస్టల్ సీట్ వచ్చి నా సాక్ష్యం పలుకుతాను అనుకుంటే ఆ పాపకు మంచి హాస్టల్ వచ్చా 10 పాస్ అయ్యేదే.
నా వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు.
మా ఊరు కలగట్ల. నా పేరు ఆనందమ్మ. నా సాక్షి ఏమిటంటే, నా నడుపు కుమారుడు కోడల సోమవారం రోజు సీడుపతికి వేరే ఊరికి వెళ్ళారు. ఆ రోజు నా మనమరాలు పరిమళ నడిపాయమకి నన్ను ఇంట్లో పని చేస్తుంటే పెద్ద యాక్సిడెంట్ ప్రమాదంలో నా మనమరాలు చనిపోయేది. దేవుని కృప మహా ఆశీర్వాదం వల్ల ఇద్దరు యవనస్తులు బండి వేసుకొని వాళ్ళు తాగినారేమో తెలియదు కానీ తాగటానికి సీసులో సరాయి సీసులు బాటిల్ పెట్టుకొని బండిలో పెట్టుకున్నారు. ఆ కుమార్తె అడ్డం వస్తుంటే వాళ్ళ బండి ఎట్లా బ్రేక్ వేసినారో, బాగా తాగినారేమో కానీ యవనస్తులు ఆ బండి బ్రేక్ వేసిన తర్వాత బాటిలన్నీ సరే బాటిల్ కింద పడి అక్కడే పగిలిపోయి అవి పడిపోయినవి. చాలా వాసన వచ్చింది. ఆ కుమార్తెకి దేవుడు కాపాడాడు, ఆ కుమార్తె కూడా కాపాడాడు. అన్న ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది నాయన, నా కోడలికి కుమార్తెకి తెలియపరచలేదు. వాళ్ళు అక్కడ దిగినారు, ఇక్కడ యాక్సిడెంట్ ప్రమాదం జరిగింది. ప్రభు నా బిడ్డను ఎంత కాపాడావు నాయన తండ్రి, ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకున్నాను. మా విషయం ప్రార్థించి ఎన్నో నా జీవితంలో వ్యాధి బాధలు సమస్యలు ఏది వచ్చినా నేను అమ్మగారికి తెలియపరుస్తున్నాను. నా విషయమే మా కుటుంబ విషయమే ప్రార్థిస్తున్న అమ్మగారు అయ్యగారికి వందనాలు. బాగు చేస్తున్న దేవునికే కృతజ్ఞతలు.